హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు దీపికా కలెక్షన్స్లో ఉన్నానండి. వీళ్ళు వచ్చేసి వీవర్స్ అనమాట, హయత్ నగర్లో ఉంటారు. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో అయితే మీకు షేర్ చేశాను. ఇది సెకండ్ వీడియో సంక్రాంతి ఫెస్టివల్ ముందు. ఈసారి చాలా రకాల లైట్ వెయిట్స్ వచ్చాయి, వాటితో పాటు పార్టీ వేర్ ఫ్యాన్సీ శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఒకసారి సార్ ఉన్నారు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం.
నమస్తే all my sisters, Deepika Collections, Hayath Nagar, Surya Nagar colony. అలాగే మన colours of life channel followers కానీ, మా దీపికా కలెక్షన్స్ ఫాలోవర్స్ కానీ, మన సరౌండింగ్లో ఉన్న కస్టమర్లందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా మన స్టోర్లో పట్టు, ఫ్యాన్సీ అన్ని వీవింగ్ ఐటము కంప్లీట్గా హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్మకం జరగబడుతుంది. ఇట్టి అవకాశం అందరూ వినియోగించుకోవాలని కోరుచున్నాం.
సో ఈసారి మంచి లైట్ వెయిట్తో స్టార్ట్ చేద్దాం సార్ వీడియో, ఎందుకంటే పండగ కోసం కూడా అందరికీ యూజ్ అవుతాయి.
ఓకే మేడం. ఓకే.
ఇది దీంతో స్టార్ట్ చేద్దాం. ఆ ఫస్ట్ కలర్ చూపిస్తున్నారు. సో ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివి వింటేజ్ కలెక్షన్స్ అందరికీ యూజ్ అవుతాయి.
అవును, యూజ్ అవును.
ఓపెన్ చేసి టూ సైడ్స్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది సార్ దీంట్లో.
ఓకే,
ఒకసారి ఒక చీర మొత్తం ఓపెన్ చేద్దాము.
వీటి మీద కలర్స్ అయితే
ఇలా ఉంటుందండి చీర మొత్తం, చెక్స్ బూటా రెండు వైపులా కూడా ఇట్లాగా గ్యాప్ బార్డర్. ఈ కాంబినేషన్ అనేది బాగుంది. అంటే మనకి నెవీ బ్లూకి లైట్ ఆనియన్ షేడ్ తీసుకున్నారు. కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో, కలర్స్ కూడా చూపిస్తాను. అండ్ వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ ప్రైజే ఉంటుంది, ఎందుకంటే వీవర్స్ కదా. ఇదో కలర్, అటు కొంచెం డార్క్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళ కోసం ఇది చూడండి ఎంత బాగుందో. మంచిగా ఆనంద బ్లూ కలర్ అండి. దీనికి రస్ట్ కలర్ అనేది మ్యాచ్ చేశారు. ఈ అటువైపు ఫోర్ కలర్స్ ఉన్నాయి సార్ ఇందులో. కాస్ట్ ఎంత అన్నారు ఇది ఇప్పుడు?
two thousand three hundred
Two thousand three hundred rupees అండి. షిప్పింగ్ కూడా మీరు free shipping.
free shipping,
So ఇట్లా అంటే ఇది శాంపిల్ కోసమే అండి, ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి. ఆ మునియాది ఉంది కదా సార్, అది చూపిద్దాం. లైట్ వెయిట్లోనే అంటే ఇవి సెమీ కంచి, బట్ చాలా బాగుంటాయండి. క్వాలిటీ అయితే అసలు సూపర్ అనమాట. ఈ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. ఈ బుట్ట చీరంతా కూడా వస్తుంది మొత్తం, గ్యాప్ లేకుండా వస్తుంది.
full గ్యాప్ లేకుండా వస్తుంది, చివరి వరకు వస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
అది లోకం
ఇది బ్లౌజ్ చూసారా, చీర అంతా ఉంది, చాలా బాగుంటుందండి.
ప్లేన్.
అంటే ఇప్పుడు సిక్స్ సెవెన్ థౌజండ్, మళ్ళీ ఇంకా ప్యూర్ టు ప్యూర్కి వెళ్తే టెన్ ప్లస్సే ఉంటుంది.
అవు,
సో అట్లాంటివి మనకి మంచి బడ్జెట్ రేంజ్లో చేయించారు. ఇది కూడా మనకి same price.
రెండు వేల మూడు వందలు Same price.
Colours చూద్దాం.
ఈ ప్యాటర్న్లో అయితే చాలా ఉన్నాయి కలర్స్, చాలా రకాల కలర్స్ ఉన్నాయండి. బాటిల్ గ్రీన్, దీనికి డిఫరెంట్గా తీసుకున్నారు చూడండి బార్డర్ కలర్ కాంబినేషన్ అనేది. అటు నుంచి ఇది మరో కలర్ గ్రీన్, గ్రీన్కి మెజంతా తీసుకున్నారు. సేమ్ ప్రైస్ అండి, టూ థౌజండ్.
అన్ని రెండు వేల మూడు వందలు టూ
ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్. సో ఇంకా పర్సనల్గా విజిట్ చేసి చూడాలి అనుకుంటే హయత్ నగర్లో ఉంటుంది వీళ్ళ స్టోర్ వచ్చేసి. చూడండి, గ్రే కలర్కి మెజంతా ఇచ్చారు. ఇక అంటే డిజైన్ ఏమైనా అర్థం కాలేదు, వీడియో కాల్ సపోర్ట్ కావాలి అనుకుంటే కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇలా కలర్స్ చాలానే ఉన్నాయి. ఇది బాగుంది, బాటిల్ గ్రీన్కి లావెండర్ తీసుకున్నారు. ఇంకొక డిజైన్ ఇది చూపిద్దాం సార్. ఇంకొక డిజైన్లో ఇదేంటంటే టెంపుల్ బార్డర్ ఇచ్చారు.
కాంట్రాస్ట్
పైన వైపు బార్డర్ లెస్, మిగతాదంతా కూడా టెంపుల్ బార్డర్ పెద్దదిగా తీసుకున్నారు. మధ్యలో బోటా స్టైల్ కూడా అదే. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్. ఇందులో కూడా బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. పళ్ళు బ్లౌజ్ అనేవి మనకి కాంట్రాస్టే ఇస్తారు. Same cost
same cost.
same price అండి, two thousand three hundred rupees. ఇవన్నీ కలర్స్ సేమ్ డిజైన్లో వచ్చినటువంటి కలర్స్ అన్నమాట.
అందులో వేరే డిజైన్.
దీంట్లోనే ఇంకో కొంచెం బార్డర్ చేంజ్ అయింది మనకి, బార్డర్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది. దీంట్లో కూడా త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ two thousand three hundred rupees.
Okay,
Next pattern చూద్దామండి. ఇది కూడా చిన్న బార్డర్లోనే వచ్చింది. ఇవి ఎలా సార్ ఇప్పుడు?
ఇది two thousand eight hundred madam. Small border, Kanjeevaram light weight పట్టు, Pochampally design, పళ్ళు పోచంపల్లి, బాడీ మొత్తం పోచంపల్లి డిజైన్,
Kanjeevaram light వెయిట్లో. okay, బ్లౌజ్ కూడా ఇది ఇది.
ప్లేన్ వచ్చి బార్డర్ వచ్చి చిన్న బార్డర్ వచ్చేసి
సో చాలా ట్రెండ్, అంటే బయట three five four thousand change అట్లా సేల్ చేస్తున్నారు. ఇవి మనకి మీ దగ్గర ఎంత ఉన్నారు ఇప్పుడు?
two thousand eight hundred madam.
Two thousand eight hundred rupees. Colours దాంట్లో
Colours చాలా తక్కువ ఉన్నాయి, మనం తెప్పించి ఇవ్వగలుగుతాం కస్టమర్లకు.
ఓకే, రిపీట్ చేస్తారు కదా మళ్ళీ కావాలంటే.
రిపీట్ రిపీట్ ఎప్పుడు హ్యాండ్లూమ్ అయినా ఎప్పుడు రిపీట్ అవుతుంటుంది.
నెక్స్ట్ వెరైటీ కొంచెం ప్యూర్లో చూద్దాం ఇప్పుడు. చిన్న బార్డర్ వెరైటీ అండి. ఎంత బాగున్నాయో, అంటే చాలా రోజుల తర్వాత చూస్తున్నాము చిన్న బార్డర్ మళ్ళీ. Bottle green magenta colour combination పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. టూ సైడ్స్ చిన్న బార్డరే. కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో.
అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి ప్రతి చీరలో కూడా. ఎంత సార్ కాస్ట్ ఎంత?
ఇది four thousand five hundred madam,
Four thousand five hundred rupees.
free shipping.
So ఇట్లా ఇందులో డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి వీటిలో కూడా. ఇంకొక ప్యాటర్న్ కూడా ఉన్నట్టుంది, అంటే సేమ్ ప్రైస్ ఇది కూడా.
Same
ఇలా వింటేజ్ లైట్ వెయిట్ మంచి మెరూన్ కలర్ చూసారా ఎంత బాగుందో. దానికి గ్రీన్ ఇచ్చేసరికి చాలా బాగా కనబడుతుందండి. ఎలా సార్ ఇప్పుడు కాస్ట్ ఎలా ఇప్పుడు వీటిది?
ఇది five thousand five hundred madam. ప్రతిసారి కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది ఎంఆర్పి కంటే. ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా మనకు అవైలబుల్ ఉంది ఎంఆర్పి మీద.
ఇప్పుడు మీరు Discount తర్వాత five thousand five hundred rupees.
After discount five thousand five hundred.
ఇందులో ఏంటంటే కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి, కొన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది రెండు సేమ్ సేమే కలర్స్ అనిపిస్తున్నాయి, బట్ అక్కడ బార్డర్స్ చేంజ్ చేశారు ఇలా. Five thousand five hundred.
Okay
ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఓకే
ఇది చూపి ఇంకొకటి మనకి లైట్ వెయిట్లోనే ఇంకొక ప్యాటర్న్. ఇవన్నీ ఏంటంటే మంచిగా ఒక ముందు నుంచి చూస్తున్నటువంటి పట్టు చీరల ప్యాటర్న్స్ అండి. ట్రెడిషనల్ వేలో మనం ఫాలో అవుతున్న డిజైన్స్ మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్లోకి వచ్చాయి. గ్రే కలర్కి మంచి పికాక్ బ్లూ కాంబినేషన్. కలర్స్ చూడండి, మెరూన్, రాయల్ బ్లూ, చిత్రా షేడ్. కాస్ట్ ఎట్లా ఉంది వీటిది?
ఇది కూడా same rate madam, five thousand five hundred.
Five thousand five hundred rupees ఇవి. గ్యాప్ బార్డర్లో కూడా ఒక టూ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఇవి కూడా చూసేసాను.
ఇది six thousand five hundred madam.
ఇంకాస్త ఇట్లా పెట్టేద్దాం. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇప్పుడు చూపించిన టూ ప్యాటర్న్స్ కూడా. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఆ జుమ్కా ప్యాటర్న్ ఏదో బాగున్నదండి.
ఇదేమో ఇది Kanchi border madam,
Dark grey sir, చీర అంతా అట్లా చూద్దాం అర్థమవుతుంది. ఇది చీర చూసారా ఎలా ఉంది సార్ ఇది cost?
five thousand five hundred.
Blouse
Kanchi border, big బుట్ట.
ఆహా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. Colours అట్లా ఉంటాయా లేదంటే ఇందులో డిజైన్స్ ఉంటాయా?
కలర్స్ ఉన్నాయి మేడం, ఇవన్నీ అవే.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఒకసారి మీరు పర్సనల్గా విజిట్ చేసి చూసుకోవాలి అనుకున్నా కూడా ఇంకా మంచిది కదండి, వస్తే చాలా మంచిది. మనకి ఏ క్లాత్ ఎలా ఉంది, ఏ డిజైన్ బాగా నచ్చుతుంది, ఇవన్నీ మనం చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఇది చూడండి, lavender and green, five five అన్నారా?
అవును,
ఇది చూడండి కలర్స్ ఒక్కదాని మించి ఒకటి అన్నట్టు ఉన్నాయి. ఇది చూడండి, మనము ఇప్పుడు వీడియోలో చూపించినవి కాకుండా మీరు వచ్చేటప్పటికి ఇంకా కొత్త డిజైన్స్ ఉండడానికి ఆస్కారం ఉందండి. సో ఒకసారి వచ్చేసేసేయండి, ఇంకా వెరైటీస్ చూడడానికి అయితే ఉంటుంది. ఇందాక మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కొన్ని ప్యాటర్న్స్ చూసాం కదండి, ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట. సో మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, సేమ్ ప్రైస్ కాబట్టి కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను, చూసేసి. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవి మీకు డిస్కౌంట్ తర్వాతే చెప్తున్నారు.
డిజైన్స్ ఎక్కువ ఉంటే మీకు కూడా చాయిస్ బాగుంటుంది కదా. ఇవన్నీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మరి వీవర్ అంటున్నారు, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి రస్ట్ కలర్ లేదు అనుకుంటున్నారేమో. డిజైన్స్ అన్నీ పెట్టారు ఇక్కడ రస్ట్ కలర్లో ఏమేమి వచ్చాయి అని చెప్పేసి. ఫస్ట్ చిన్న బార్డర్తోనే చూద్దాం. సూపర్ హిట్ కాంబినేషన్ బాగుంది సార్ ఇది. ఆ బార్డర్, ఆ ప్యాటర్న్ చాలా బాగుంది.
చాలా బాగుంది madam. Small border rust and brown చాలా demand item, trendy item.
అది Okay, designs చూపిస్తారు సార్ ఇప్పుడు. ఇదొకటి
Violet border అండి.
చిన్న బార్డరే ఇది కూడా. ఎంత బాగున్నాయో ఈ కలర్స్ అంటే ఈ మధ్యకాలం.
ఇది రస్ట్ ఇది ఒకటి బార్డర్ కలం కలంకార్ టైప్ వచ్చేసింది.
ఆహాహా,
ఇది వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్లో బుట్టి కూడా ఇచ్చాడు.
ఓకే, ఇదొకటి.
ఇందులోనే కంచి బార్డర్ కూడా ఇచ్చారు.
ఇదా ఎట్లా
ఇంకో పెద్ద బిగ్ బార్డర్లు ఇచ్చాడు మేడం. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
డిజైన్ కూడా బాగుంది. సో ఇప్పుడు అన్ని వేరే వేరే ప్రైస్లో ఉంటాయి.
ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ అటు ఇటు ఉంటాయి మేడం.
అంటే ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు?
Five to six five seven below
ఆహా, five thousand to seven thousand below ఉంటాయి, దాన్ని బట్టి ఉంటాయి.
seven below border బట్టి డిజైన్ బట్టి.
సో అదనమాట, అన్నీ సేమ్ ప్రైస్ కాదు, అందుకని అట్లా చెప్పలేదండి. ఫైవ్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ లోపు అయితే ఈ చీరలు అయితే ఉంటాయి. ఇవేంటి సార్ ఇప్పుడు?
ఇది ప్యూర్ కంచి మేడం, వింటేజ్ పట్టు,
ఓకే,
చాలా బాగుంటుంది.
ప్యూర్లో అండి, కలర్ కూడా బాగుంది.
చెక్స్ బుట్ట, బిగ్ బుట్ట, రిచ్ పళ్ళు, చివరి దాకా కూడా బుట్ట వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే, స్మాల్ చెక్స్ వచ్చేసి,
Small checks, big checks
ఇది పెద్ద చెక్స్ విత్ బుట్ట.
with బుట్ట.
ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఇది ఎయిట్ థౌజండ్ నైన్ మధ్యలో ఉంటాయి madam.
Okay, eight to nine thousand మధ్యలో ఉంటాయండి ప్రైజెస్. ఓ రస్ట్ కలర్లో ఇంకొకటి వచ్చింది, కడి బార్డర్.
ఇందులో కూడా వేరే డిజైన్ మేడం.
మీకు డిజైన్స్ ఐడియా కోసం డిజైన్స్ చూపిస్తున్నారండి ఇట్లాగా కూడా బాగుంది. పింక్ మంచి పర్పుల్ కాంబినేషన్ ఉంది బార్డర్, లైట్ వెయిట్ ప్యూర్ పట్టు.
మేడం మంచి colours madam, vintage checks, gap border, colours అయితే చాలా అవైలబుల్ ఉంది. ఇంకా ఎవరైనా వీడియో కాల్స్ కావాలన్నా అవైలబుల్ ఉంది. వాట్సాప్ కూడా చేసేస్తాం madam.
So eight thousand to nine thousand మధ్యలో వస్తాయా ప్రైజెస్? ఓకే, సో ఇప్పుడు మంగళగిరిలో చూద్దామండి. ప్రెసెంట్ ఏంటంటే మంగళగిరిలో ఇట్లాగా తంజావూరు డిజైన్స్ వచ్చిన చీరలు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి లైట్ వెయిట్, కొత్తగా కూడా ఉన్నాయి. ఇవి బార్డర్లెస్ చీరలు అండి, అంతే సార్?
అవును మేడం, బార్డర్లెస్ మేడం.
కలర్స్ ఉన్నాయి, peach colour, pink, light lavender. ఎంత సార్ వీటి కాస్ట్?
ఇది nineteen hundred madam, free shipping.
Nineteen hundred free shipping.
ఇది మళ్ళీ పెద్ద బార్డర్ మేడం. ఇదేదా మేడం, బిగ్ బార్డర్ ఇది.
ఓకే, ఈ ప్యాటర్న్ ఏంటంటే ఇది ఒక్కసారి ఓపెన్ చేయండి సార్. ఇది బార్డర్ ఇచ్చారు మనకి. ఇందాక చూసిన చీరలకి బార్డర్లెస్ చీరలు, ఇవి విత్ బార్డర్ ఉన్న చీరలండి. సేమ్ అదే ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు తంజావూరు డిజైన్స్లో, బార్డర్ అనేది యాడ్ అయింది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూద్దాము.
అవును,
డిజైన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ కలర్స్ ఉన్నాయి.
డిజైన్స్ అయితే ప్యారెట్ డిజైన్ కూడా మరొకటి. ఇప్పుడు ఈ ఎలిఫెంట్ డిజైన్లో కూడా మనకి కలర్ చాయిస్ ఉంది. వీటి కాస్ట్ ఎట్లా పడుతుంది సార్ మనకి?
Two thousand four hundred madam.
Two thousand four hundred అండి ఈ విత్ బార్డర్ ఉన్నటువంటి మంగళగిరి శారీస్. మీకు ఏది నచ్చినా ఆన్లైన్ త్రూ కొనొచ్చు, లేదు విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్టోర్కి రండి. హయత్ నగర్లో సూర్యనగర్ కాలనీ అండి, road number three.
అవును మేడం, రోడ్ నెంబర్ త్రీలో ఉంటుంది.
Okay, Jamdani weaving చీరలు అంటేనే చాలామంది అంటే ఎన్ని చూపించినా తక్కువే అనిపిస్తాయి. ఇక్కడ వీళ్ళకి బడ్జెట్ రేంజ్లో చేయించారండి. ఇప్పుడు ఎంత సార్ వీటి కాస్ట్?
ఇదే మేడం మనకు
టూ వన్ ఇందాక షార్ట్ తీసినప్పుడు చెప్పారు కదా, two thousand one hundred అండి డిస్కౌంట్ తర్వాత.
టూ వన్ చెప్పు, two one two one ఆఫ్టర్ డిస్కౌంట్. ఇందులో colours
colours అండి ఇందులో. ఇదంతా వీవింగే, మీరు ఏదైతే చూస్తున్నారో అదంతా వీవింగే. అంటే ప్యూర్లో ప్యూర్ టు ప్యూర్ వెళ్ళేసరికి ten plus అన్నీ అట్లా ఉంటాయి.
five thousand six thousand
ఇప్పుడు ఇది బడ్జెట్ రేంజ్, ఎవరికైతే కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ రేంజ్లో చేయించినటువంటి వెరైటీ ఇది ఒకటి.
ఓకే,
ఈ Colour ఇంకొక ప్యాటర్న్
mustard. ఇది టస్సర్ సిల్క్లో మేడం, లైట్ వెయిట్,
వెయిట్ టస్సర్ బాగుంది. అంటే సడన్గా చూసేసరికి పట్టులో కూడా, ప్యూర్ పట్టులో కూడా ఇట్లాంటి డిజైన్ వస్తుంది బార్డర్లెస్ ప్యాటర్న్లో, అలా అనిపించింది సడన్గా చూసేసరికి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ మేడం, చిన్న బుట్ట వచ్చింది.
ఓకే,
ఇందులో కలర్స్ అవైలబుల్, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు మేడం.
ఆహా, ఎంత సార్ వీటిది?
ఇది eighteen hundred madam.
Eighteen hundred rupees. Okay, ఫ్యాన్సీలో ఇంకా హై క్వాలిటీ ప్రీమియం చూద్దామండి. అది కూడా రస్ట్ కలర్ కాంబినేషన్లో డిజైన్స్ చాలా ఉన్నాయి.
Pure dola silk madam ఇది, చాలా బాగుంది.
డోలా ప్యూర్ క్వాలిటీ అండి, రెప్లికాస్ కాదు, ప్యూర్. ఇవి చూసేవి మంచి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ రన్నింగ్ ఇస్తారేమో ఇందులో, రన్నింగ్ బ్లౌజ్ ఉంది. కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇది రెడ్, పర్పుల్. ప్రైస్ ఎలా ఉంది?
దీని ప్రైస్ వచ్చి two thousand five hundred madam,
super అండి అసలు, two thousand five hundred rupees మాత్రమే.
pure dola,
Pure dola two thousand five hundred free shipping.
free shipping free shipping.
Next pattern చూద్దాం ఇంకా.
ఇది టిష్యూ మేడం,
ఇప్పుడు ఈ టిష్యూ అంటే డోలా విత్ టిష్యూ వస్తుంది. చాలా చాలా ట్రెండింగ్, చాలా బాగుంటుంది. కట్టుకున్నా కూడా ఇంకా లుక్కే వేరు.
Contrast madam.
ఇలా చూస్తే ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా టిష్యూ తీసుకుంటారు, ఇక్కడ మళ్ళీ ప్లెయిన్ తీసుకుని ఈ బార్డర్ ఇస్తారండి. ఇలా ఉంటుంది డిజైన్ అంతా. ఇది బ్లౌజ్.
ఇందులో కూడా కలర్. ఇది two thousand seven fifty madam దీని ప్రైస్ వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆహా, ఓకే,
కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం.
చాలా బాగున్నాయి. కట్టుకున్నా కూడా లుక్ బాగుంటుంది.
Contrast blouse madam, seven fifty madam.
Two thousand seven fifty. ఇవన్నీ కలర్స్.
ఇవి కలర్స్.
ఓకే, నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీలో ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయండి, చూద్దాం.
ఇది ఒకటి పోచంపల్లి పటోలా మేడం. జరుగు ఆన్లైన్లో చాలా మూవింగ్ ఐటమ్ మేడం ఇది. ప్యూర్లో పోతే fifteen thousand twenty thousand below ఉంది.
అవును,
మనము టూ థౌజండ్కే ఇస్తున్నాం మేడం.
ఇది ఇస్తున్నారా? ఆహా, బాగుంది చూడండి, సాఫ్ట్గా.
పటోలా ప్యూర్ పట్టు, దూరం వెళ్ళి చూస్తేనే పట్టు పట్టు కూడా తెలుస్తుంది, పట్టు కాదని లేదని తెలియదు మేడం.
అదే అవును,
కలర్స్ ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి madam.
Two thousand only.
Two thousand madam, రెండు వేలకే మేము చూస్తాం.
అదే.
పటోలా సైజ్ ఇది ఒకటి మేడం. ప్యూర్ టస్సర్ మేడం ఇది, కలకత్తా ఐటమ్ మేడం ఇది.
ఓకే,
చాలా బాగుంటుంది, fancy, full fancy item madam.
ఆహా, బాగుంది ఇది. ఇదంతా వీవింగ్ అండి, all over weaving.
Weaving item, చాలా మంచి ఐటమ్ మేడం ఇది.
బ్లౌజ్ కూడా చిన్న బూటాస్ ఇచ్చారు, డిఫరెంట్ ఉంది,
ఇందులో కలర్స్ ఉన్నాయి madam.
Borderless variety.
Borderless madam, చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ మేడం ఇది. ఇది మొత్తం కలకత్తా ఐటమ్ మేడం ఇది. దీని రేట్ వచ్చి మనకు two thousand five hundred madam, five hundred.
Two thousand five hundred.
చాలా ఉన్నాయి మేడం కలర్స్.
ఇట్లా డిఫరెంట్ ఐటమ్ అండి. అంటే హ్యాండ్లూమ్స్ అట్లా ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి.
ఓకే, ఇది ఒకటి మేడం. ఇది సిల్క్ కోట మేడం,
అవునా, డోలాలో చూసి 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 ఇవి కొత్తగా వచ్చాయి చూడండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం, లైట్ వెయిట్ ఉంది చీర, ఫుల్ బూటా. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్. ఆహా, Blouse contrast Red, ఇది పళ్ళు జరీ లైన్స్ బాగుంది.
contrast contrast.
కలర్స్ చూద్దాం, సూపర్ ఉన్నాయి. అంటే ఎంతైనా వీడియోలో చూసే కన్నా రియల్గా ఇంకా చాలా బాగా అనిపిస్తాయండి కొన్ని.
ఇంకా చాలా ఐటమ్ మేడం, మనకు టైం షార్ట్ టైం కాబట్టి కొన్ని కొన్ని చూపించడం జరుగుతుంది.
అవునవును.
ఇలా మీ స్టోర్ విజిట్ చేస్తే మటుకు చాలా రకాలు ఉంటాయి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది sir?
ఇది two thousand four hundred madam.
Two thousand four hundred rupees ఇవన్నమాట.
ఇంకో కలర్ కూడా ఉంది చూడండి ఇందులో.
కలర్స్ కూడా చాలా ఉంది.
ఇలా అయితే ఇందాక పట్టులో చూసాం కదా ఈ రస్ట్ కలర్ కాంబినేషన్, ఇప్పుడు మనకి పార్టీ వేర్ ఫ్యాన్సీ టైప్ అనమాట. ఎట్లా ఉంటుంది సార్ ఇది కాస్ట్?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో. అంటే పట్టులో ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అట్లా అరేంజ్ పెట్టలేము అనుకున్న వాళ్ళకి ఇవి బెస్ట్ చాయిస్. ఇంకా
అందులో ఇది ఒక ఐటమ్ మేడం, ఇది ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది మేడం.
ఆరెంజ్
ఇది ఆరెంజ్ మైసూర్ క్రేప్ ఉంటుంది.
Eighteen hundred.
Okay madam.
ఇలాంటివి కూడా.
జామ్దాన్లో కూడా ఇంతకుముందు మనం కొంచెం మిస్ అయిన ఒక ఐటమ్ ఉంది మేడం. ఇది ఒక
ఓకే, అంటే సింపుల్గా బూటా స్టైల్ ఇచ్చేసి చిన్న జరి అంచు, పళ్ళు హైలైట్ చేశారు ఈ ప్యాటర్న్కి. ఇలా చూడండి క్లియర్గా అర్థమవుతుంది. చీరంతా బూటాస్ ఉంటాయి, పళ్ళు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. కలర్స్ ఉన్నాయి దీంట్లో, బ్లాక్, మెజంతా కలర్ అండ్ మంచి పింక్.
అవును,
ఓపెన్ చేశాను సార్ అట్లా. ఇది ఎంత sir cost?
Seventeen fifty madam.
Seventeen fifty.
Okay
So ఇలా పట్టు చీరల్లో కానీ ఈ విధంగా ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరల్లో కానీ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా ఉందండి. కానీ ఒకే వీడియోలో అయితే చూపించలేము.
అవును,
సో సాధ్యమైనంత వరకు కూడా చూపించాం.
ఓకే మేడం, thank you. అన్నీ చూపించాలంటే మనకు చాలా టైం పడుతుంది. షార్ట్ టైంలో త్రీ లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి చూపించిన వెరైటీ మంచి చూపించారు మేడం.
అదే
అందరూ కలిసి మన స్టోర్ విజిట్ ఒకసారి చేస్తే చాలా తెలిసిపోతుంది మన షాప్ ఏంటి మేడం.
సో అదనమాట. జెన్యున్గా వీవర్స్కి సపోర్ట్ చేస్తే కనుక మనకి మంచి మంచి చీరలు తీసుకోవడానికి ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, రావడానికి ట్రై చేయండి. మీకు కూడా ఇక్కడున్న కలెక్షన్ గురించి ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. లేదు ఎక్కడో దూరంగా ఉన్నామంటే ఎట్లాగైనా వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది కదా, మీకు నచ్చిన చీర పిక్ చేసుకోవచ్చు. Thank you.
Okay, thank you.
So మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.